అబ్బబ్బబ్బబ్బా.
అన్నీ అసలు అటు చేపెట్టనీది పైన ఎగ్గిద్ది చూస్తుంది.
మడిసేనంటే అయిపోయేటోళ్ళం కదా, మడిసైతే అయిపోయేటోళ్ళం కదా.
అయ్యయ్యో!
అదే మరి నేను అది.
అబ్బా! ఆ మనిషి అయితే కష్టం ఇంకా అది కాబట్టి. కాళ్ళకైనా అటు సైడ్ ఏమైనా తగిలిందా ఇంకా?
కడుపు ఉబ్బుతుందండి ఇప్పుడు దానికి. మరి ఆయన రా రా అంత రాసాడు.
కడుపు ఉబ్బుతుంది అగో.
లోపల తగిలి ఉంటుందండి పిండానికి ఏమన్నా? పిండానికి
తగలకుండా.
మనం
రమ్మని వస్తే బాగుంటుంది.
ఎవరు వచ్చినా చేసేది ఏముండదు.
అంతేనా?
అయ్యో, కడుపు ఉబ్బుతుంది ఇగో. అబ్బా!
అంటే మరి కడుపు ఉబ్బుతుందని ఎట్లా మరి?
ఏమో లోపల బిడ్డకి ఏమైతుందో ఇప్పుడు. ఇప్పుడు ఆయన డాక్టర్ వచ్చి ఏం చేస్తాడు మరి?
రోజు లోపల ఇంజక్షన్ వేస్తాడు నొప్పి తగ్గేదానికి.
మరి అది అయ్యో పాపం,
అది నిలబడితే నిలబడద్ది, పోతే పోద్ది.
అంతే, అంతేనండి.
అందుకే కూర్చోలేకపోతుంది అది.
లంచ కొడుకు దాని కాలుకు బాధ తగిలింది కానీ
కూర్చోడానికి.
కాలుకి తగిలింది, అది ఆడ చెవుకి తగిలింది.
అబ్బా, కింద కూడా తగిలింది. అయ్యయ్యో
బాగానే తగిలింది అందుకని మెత్తపడి ఆగింది.
అయ్యో దేవుడా దేవుడా. బా అబ్బా.
నీకేం కాదులే, ఇలా ఆంజనేయ స్వామి బర్త్డే బర్త్డే నీకేం కాదు, నువ్వు మంచిగా ఉంటావు కదా.
ఏం కాదా? ఏం కాదులే, అంతే అంటారా?
ఇలా దండ పెట్టుకుంటుంది, మూగ జీవులకి ఏం చేయొద్దు దేవుడా అంట.
దండం పెట్టండి.
ఏం కాదులే.
మీ దేవుడు కూడా దండం పెట్టండి.
మా దేవుడు తక్కువ, ఈ దేవుడికి ఎక్కువ.
అయ్యో అయ్యో, ఇదంతా పొడవదు.
అంటే పొడిచాను అది
ఎందుకు పొడు?
రావట్లేదు.
వద్దు నాన్న, వద్దురా వద్దురా.
వద్దు ఓరేయ్, కర్ర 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 ఇది బతకలేవు.
అర్రే,
కర్ర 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 ఏది, కర్ర ఏది అంటే పోతాయి.
అంతేనా? కర్ర అంటే చాలు.
లేకపోతే కూర్చొని మరి ఏడిపోయిందో ఏడిపోయింది,
అవును, మూడు ఉండాలిగా, ఇంకోటి ఏది మరి? రెండే కనిపిస్తున్నాయి. ఎక్కడుంది? ఉందా అది బయట?
బయట ఉంటుంది అది.
ఏది బయట ఎక్కడ లేదుగా. ఆహా, మంచిగా కూర్చున్నా నేను.
మంచి కూర్చోండి.
ఆహా, ప్రతి ఒక్క బండి నడుపుతారా?
అన్ని బండ్లు నడుపుతానండి.
ఆ,
ఏంటంటే దేశం కొట్టబట్లే అని
అంతేనా?
లేకపోతే
తనకొచ్చా? లక్ష్మి గారికి వచ్చా? ఆమె రాదు బండి, మీరే తీసుకెళ్తారు.
వీళ్ళ బండి నేను అప్పుడు తీస్తాను,
ఆహా,
నా బండి పాడైపోతుంది.
అవునులే, నడుపుతూ ఉండాలంటగా.
నడుపుతూ ఉండాలి.
ఆ, ఓహో, కాటా పెట్టిండా ఇక్కడ, అందుకే ఈ లారీలన్నీ ఆగుతున్నాయా?
ఇక అందుకే నేను నడుపుతా ఉంటాను. అక్కడక్కడ కూరగాయలు కాడ,
అదే కూరగాయల దగ్గర, అదే అంటున్నా, ఇక్కడ దాకా లారీలు ఉన్నాయంటే చూడు.
కూరగాయల దగ్గర. అవునవును,
నేను అదే అనుకున్నా, ఏంటబ్బా ఈ లారీలు ఇక్కడ ఆగుతున్నాయి రోజు ప్రతిరోజు అనుకుంటున్నా. ఆ, ఇక్కడ ఎందుకు ఉన్నాయా అనుకుంటున్నా.
నేను ఈ లారీలు పోవాలి కదా, లారీలు వెళ్తామని.
ఆ, అదే అదే, పర్లేదు. మీ ప్లాట్ దగ్గరికి వెళ్తాం.